Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. బంగారు ధరలు ఒకరోజు తగ్గితే మరొక రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. కొనాలా వద్దా అని ఆందోళనలో ఉన్నారు కదా. అలాగే ఈరోజు సాయంత్రానికి ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకుందాం. పసిడి అయితే కనుక చాలా భారీగా అనేది పెరుగుదల నమోదు చేసుకుంటాను ఫ్రెండ్స్. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కూడా వెండి ధరలు కూడా అలాగే పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. మధ్యతరగతి వాళ్ళు కొనాలా వద్దా అని చాలా ఆందోళనలో పడిపోయారనమాట. ఇంకా తగ్గుతుందా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. ఇప్పుడు ఎంతవరకు ఉన్నది ప్రజెంట్ చూద్దాం ఫ్రెండ్స్. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,320 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 93,200 వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 74,560 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 10,168 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,16,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 81,344 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఒక గ్రామ్ వచ్చి 120 రూపాయల 10 పైసల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక 1,20,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.